ఇరువదిమూడవసర్గము. విశ్వామిత్రునితోగూడి రామలక్ష్మణులు గంగాసరయూసంగమప్రదేశమునగల పవిత్రాశ్రమమునందు ఒక రాత్రి గడపుట. ప్రభాతాయాం తు శర్వర్యాం విశ్వామిత్రో మహామునః అభ్యభాషత కాకుత్స్థో శయానో పర్ణసంస్తరే. రాత్రి గడచిన పిమ్మట ప్రభాతవేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవళించియున్న రామలక్ష్మణులతో ఇట్లు వచించెను. కౌసల్యాసు ప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకు పుత్రుడవై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషఃకాంతులు విలసిల్లుచున్నవి. ఓ పురుష శ్రేష్ఠ, లెమ్ము స్నాన సంధ్యావందనాది నిత్యకర్మలను ఆచరింపుము. తస్యర్షన్హ పరమోదారం వచః శ్రుత్వా నృపాత్మజౌ స్నాత్వా కృతోదకో వీరో జపతంహ పరమం జపం. కృతాహ్నికో మహావీర్యో విశ్వామిత్రం తపోధనం అభివాద్యాభిసంహరుష్టౌ గమనాయాభితస్థతు. విశ్వామిత్ర మహర్షినుడివిన గంభీర వచనములను పాటించి వీరులైన ఆ రాజకుమారులు స్నానమొనర్చి సూర్యునకు అర్ఘ్యప్రదానములను అర్పించిరి. దేవతలకును ఋషులకును తర్పణములనిచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. మిక్కిలి పరాక్రమశాలురైన రామలక్ష్మణులు ఈ విధముగా ప్రాతకాల కృత్యములైన సంధ్యోపాసనాదులను నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషముతో ప్రయాణమునకు సన్నద్ధులై ఆయన ముందు నిలబడిరి. తో ప్రయాతో మహావీర్యో దివ్యాం త్రిపథగాం నదీం దదృశాతే తతస్తత్ర సరైవాహ సంగమే శుభే తత్రాశ్రమపదం పుణ్యం ఋషీణామగ్రే తేజస్ం బహువర్ష సహస్రాణి తప్యతాం పరమం తపః. పిమ్మట గురువుగారి వెంట ప్రయాణము చేయుచున్న ఆ మహావీరులు పవిత్రమైన సరయూ నది, దివ్యమైన గంగా నదిలో సంగమించు పుణ్యప్రదేశమును జూచిరి. వారు ఆ నదీ సంగమ ప్రదేశమున పవిత్రమైన ఒక ఆశ్రమమును చూచిరి. అచ్చట దివ్యతేజస్సుగల ఋషులు వేలకొలది సంవత్సరములు తీవ్రమైన తపస్సును ఆచరించియుండిరి. తం దృష్ట్వా పరమప్రీతౌ రాఘవో పుణ్యమాశ్రమం ఊచతుస్తం మహాత్మానం విశ్వామిత్రం ఇదం వచః. రామలక్ష్మణులు ఆ పవిత్రాశ్రమమును జూచి ఎంతయు సంతసించిన వారై మహాత్ముడైన ఆ విశ్వామిత్రునితో ఇట్లు పలికిరి. కస్యాయమాశ్రమః పుణ్యః కోన్వస్మిన్ వసతే పుమాన్ భగవన్ శ్రోతు మిచ్ఛావహ పరం కౌతూహలం హీనౌ. ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమము ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడెవరు? ఈ విషయములను అన్నింటిని వినుటకై తెలిసికొనుటకై మేము మిక్కిలి కుతూహలముతోనున్నాము. తయోస్తద్వచనం శ్రుత్వా ప్రహస్య మునిపుంగవః అబ్రవీచ్ఛూయతాం రామ యస్యాయం పూర్వ ఆశ్రమః మునీశ్వరుడు వారి మాటలను విని, ఓ రామ, పూర్వము ఈ ఆశ్రమము ఎవరిదో తెలిపెదను వినుడు అని చిరునవ్వుతో పలికెను. కందర్పో మూర్తిమా నాసీత్ కామ ఇత్యుచ్యతే బుధైః తపస్యంతమిహ స్థాణుం నియమేన సమాహితం కృతోద్వాహం తు దేవేశం గచ్చంతం సమరుద్గణం దర్శయామాస దుర్మేధా హుంకృతశ్చ మహాత్మనా అవదగ్ధస్య రౌద్రేణ చక్షుషా రఘునందన వ్యశీర్యంత శరీరాత్ స్వాత్ సర్వగాత్రాణి దుర్మతేః తస్య గాత్రం హతం తత్ర నిర్దగ్ధస్య మహాత్మనా ఆశరీరః కృతః కామః క్రోధాద్దేవేశ్వరేణ హి. సుందరమైన శరీరము గల కందర్పుడు అనువాడు గలడు. అతనిని పండితులు కాముడు అని పిలుతురు. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధినిష్ఠుడై అవిచ్ఛిన్నముగా తపమాచరించుచుండెను. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు మన్మథుడు ఆయన తపస్సునకు భంగము కలిగించెను. అంతట మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హుంకరించెను. ఓ రఘునందన, కుపితుడైన శివుని యొక్క కంటిమంటలకు ఆ దుర్మతి యొక్క శరీరావయములు పూర్తిగా దగ్ధములైపోయెను. అనంగ ఇతి విఖ్యాతః తదా ప్రభృతి రాఘవ స చాంగవిషయః శ్రీమాన్ యంత్రాంగం ప్రముమోచః తస్యాయమాశ్రమః పుణ్యః తస్యేమే మునేః పురా శిష్యా ధర్మపరా నిత్యం తేషాం పాపం న విద్యతే. మహాత్ముడైన పరమేశ్వరుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మము కాగా అంతట కాముడు అశరీరుడయ్యెను. అది మొదలుకొని మన్మథుడు అనంగుడు అను పేరుతో ప్రసిద్ధుడయ్యెను. మన్మథుడు తనంగములను త్యజించిన కారణముగా శ్రీమంతంబగు ఈ దేశము అంగదేశము అని ప్రసిద్ధి వహించెను. ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందున ఇది పవిత్రమైనది. ఈ మునులు శివభక్తులు, నిరంతరము ధర్మపరాయణులు, వారికి ఎట్టి పాపములను అంటవు. ఇహాద్య రజనీం రామ వసేమ శుభదర్శన పుణ్యోహ సరితోర్మధ్యే స్వస్తరిష్యామహే వయం. పుణ్యాత్ముడవైన ఓ రామ, పవిత్ర గంగాసరయూనదుల సంగమస్థానమునగల ఈ ఆశ్రమమునందే మనము ఈ రాత్రి గడుపుదము. గంగానదిని రేపు దాటుదము. అభిగచ్చామహే సర్వే శుచేహ పుణ్యమాశ్రమం స్నాతాశ్చ కృతజప్యాశ్చ హో హవ్యా నరోత్తమ. ఓ నరోత్తమ, మనమందరము శుభ్రముగా స్నానాదికములను నిర్వర్తించి జపధ్యానములను ముగించుకొని హోమకార్యములను పూర్తి చేసుకొని ఈ పవిత్రాశ్రమమున ప్రవేశించుదము. తేషాం సంవదతాం తత్ర తపోదీర్ఘేణ క్షుషా విజ్ఞాయ పరమప్రీత మునయో హర్షమాగమన్. విశ్వామిత్రుడును రామలక్ష్మణులను ఇట్లు సంభాషించుకొనుచుండగా ఆ ఆశ్రమమునగల మునులు తమ తపః ప్రభావమును దూరదృష్టితో వారాగమనమును ఎగింగి పరమప్రీతితో పులకితులే అచటికి ఏతించిరి. అర్ఘ్యం పాద్యం తథాతిథ్యం నివేద్య కుశికాత్మజే రామలక్ష్మణయోః పశ్చాత్ అకుర్వన్నతిథిక్రియాం. ఆ మునులు విశ్వామిత్ర మహర్షికి అర్ఘ్యపాద్యాది అతిథి సత్కారములను ఆచరించిరి. అనంతరము వారు రామలక్ష్మణులకును అట్లే అతిథి మర్యాదలను కావించిరి. సత్కారం సమనుప్రాప్య కథాభిరభిరంజయన్ యథార్హమజపన్ సంధ్యాం ఋషయస్తే సమాహితాః. విశ్వామిత్రుడును ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రాదులను రంజింపజేసిరి. వారందరును ఏకాగ్రతతో నియమపూర్వకముగా సంధ్యోపాసన గావించిరి. తత్ర వాసిభిరానితా మునిభిః సువ్రతయః సహ న్యవసన్ సుసుఖం తత్ర కామాశ్రమపదే తదా. స్థానికులను నియమనిష్టలతో జీవించువారును అయిన ఆ మునులతో గూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ కామాశ్రమమునకు జేరి ఆ రాత్రిని అక్కడనే హాయిగా గడపిరి. కథాభిరభిరామాభి అభిరామో నృపాత్మజ రమయామాస ధర్మాత్మా కౌశికో పునిపుంగవః. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దులు మూటగట్టు రాజకుమారులను మనోహరములైన కథలతో రంజింపజేసెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే త్రయోవింశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు ఇరువది మూడవ సర్గము సమాప్తము.